హుస్నాబాద్ లో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి నేటికీ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు గడిచిన సందర్భంగా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో పార్టీ జెండా ఆవిష్కరించి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల పేదలకు ఇల్లు పంచడం, ఇల్లు కట్టించడం, దళిత గిరిజనులకు పోడు భూములు పంచి పట్టాలు ఇప్పించడం, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ అమలు చేయడం, గొర్లు బర్లు ఎడ్లు సీవుళ్లు బావులు ఇరవై సూత్రాల పథకము నూట ఎనిమిది నూట నాలుగు అంబులెన్స్, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇలాంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను అమలుపరిచినటువంటి ఏకైక party National Congress Party. Husnabad M L A B C సంక్షేమ శాఖ మంత్రి మరియు రవాణా శాఖ మంత్రి గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని హుస్నాబాద్ ప్రజలు ఏ విధంగానైతే ఆదరించి గెలిపించుకున్నారో అదేవిధంగా వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించుకుని పార్లమెంట్లో ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ మనవడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం.
గా మనం భావించాలి. కాంగ్రెస్ ఎప్పుడు కూడా అన్ని వేళల్లో అన్ని మతాలకు కూడా ప్రతిపక్షం లేకుండా చూసేవారు. కాంగ్రెస్ పార్టీ అవలంబించిన ఇప్పటి వరకు కూడా ఏది సాధించాలన్నా కాంగ్రెస్ పార్టీ సాధిస్తుంది. ఇవాళ తెలంగాణ కూడా సోనియా గాంధీ గారే ఇచ్చారు. మళ్ళా ఇప్పుడు మన తెలంగాణ వచ్చినాక రేవంత్ రెడ్డి గారు కూడా ఆరు గ్యారెంటీలు కూడా ఇవాళ ఓపెనింగ్ చేసారు. మన అంతా కాంగ్రెస్ సోదరులందరూ ఆరు గ్యారెంటీలు గ్యారెంటీలను ప్రజల దగ్గర ప్రజల దగ్గర నుంచి ఫామ్స్ తీసుకుపోయి నింపించి ఆరు గ్యారెంటీలు అందేటట్టు చేయాలి. ఎందుకంటే మనం మనం మాట ఇచ్చినాం కాబట్టి, మన నాయకులు మాట ఇచ్చినాం కాబట్టి ఆ మాట ప్రకారం మనం అందరం కార్యకర్తలు అందరం పనిచేసి కాంగ్రెస్ పార్టీని కూడా నిలవ విజయపథంలో నిలపాలి. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, అన్ని ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అది కూడా మనం కూడా సాధించుకోవాలి. ఇప్పటి సంది మనం క్రమశిక్షణ ఉండి క్రమశిక్షణ ఉండి పార్టీకి మంచిగా పనిచేసినట్టు అయితే ఉంటే, ప్రజలలో ప్రజల మధ్య పనిచేసినట్టు అయితే ఉంటే అన్నీ కూడా మనకే సాధించినట్టు అవుతుంది. కాబట్టి రాహుల్ గాంధీ గారిని మనం ప్రధానమంత్రి చేయాలని మనకు అందరికీ ఉన్నది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాం.
నమస్కారం. హుస్నాబాద్ పట్టణంలో మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషము. ఈ పార్టీ స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు చాలా పేద ప్రజల కోసము వివిధ కార్యక్రమాలు చేపట్టడం అనేది జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో మన పాలనలో, ప్రజా పాలనలో ప్రజలకు సంబంధించిన పథకాలు ఏవైతే ఆరు ఉన్నాయో వాటిని ప్రజలు వినియోగించుకోవడం కోసం ప్రత్యేకంగా చొరవతోని ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవకు అంకితమైతున్న మన ఇందిరమ్మ పాలన అనేది వచ్చింది. ప్రజలకు ఖచ్చితంగా మంచి జరుగుతుందని ప్రతి ఒక్కరు భావిస్తున్నారు. ఇప్పుడు ఈ ఆరు పథకాలకు సంబంధించి ఈ రోజు కార్యక్రమం ప్రజాపాలన అనేది స్టార్ట్ అయింది కాబట్టి ప్రజలందరూ ఆల్రెడీ చాలా సంతోషంతో అప్లికేషన్స్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఈ పాలనలో మనము ఏదైతే కోరుకుంటున్నామో ప్రజారాజ్యం అనేది అది తప్పకుండా నెరవేర్చే క్రమంలో అందరం భాగసభ్యులము అవుతూ మన ప్రజలకు సంబంధించిన కష్ట సుఖాలను పంచుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమం ఈ రోజు మన పట్టణంలో అందరం కలిసి జరుపుకుంటున్నందుకు అందరికీ శుభాకాంక్షలు. మన పార్టీకి సంబంధించిన కార్యక్రమానికి విజయవంతం చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు ఈ అవకాశం.
అలాగే మన అంబేద్కర్ చౌరస్తాలో అధ్యక్షులైన వెన్న రాజు గారికి మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి జెండా ఆవిష్కరించిన మన పొలిశెట్టి వైస్ చైర్మన్ గారికి, పొలిశెట్టి శివయ్య గారికి నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన నాతోటి కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నూట ముప్పై ఎనిమిదో కాంగ్రెస్ పార్టీ ఆవిష్కరణ దినానికి వచ్చేసిన మనము ఆ రోజు నెహ్రూ, గాంధీ కష్టపడి ఒక మనకు ఒక కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ఈ రోజు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుందంటే ఆ రోజు మనకు స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబం. ఈ రోజు మనం తెలంగాణలో ఇట్లా ఉన్నందుకు మన సోనియమ్మ సోనియమ్మ గాంధీ ఆమె బర్త్డేగా మనకు కాంగ్రెస్ పార్టీకి ఒక తెలంగాణ గిఫ్ట్గా ఇచ్చింది, ఒక బర్త్డే గిఫ్ట్గా ఇచ్చింది ఆమె. ఆ ఈ రోజులలో మనము చూసుకుంటే ఆ రోజు భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ పాదయాత్ర చేసేట్లో మార్పు, ప్రజలు మార్పు కోరుకోవాలి, ప్రజలు అదే పోతుందనేది భారత్ జోడో యాత్ర ప్రారంభించిన రాహుల్ గాంధీ ఇవాళ మంచి మార్పు ఏ రాష్ట్రంలో చూసినా ఎక్కడ చూసినా మంచి మార్పు వచ్చింది. ఇవాళ చూసుకుంటే మన తెలంగాణలో రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు, మన ప్రభాకర్ అన్న ఒక మంత్రిగా అయ్యిండు, మన హుస్నాబాద్ ఇప్పుడు అభివృద్ధి చెందుతుంది. దాంట్లో రెండు మంత్రులు రవాణా శాఖ మంత్రి అయ్యిండు, బీసీ సంక్షేమ మంత్రి అయ్యిండు, రెండు మంత్రులు మన ప్రభాకర్ అన్నకు రావడం అయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని, ఉచిత కరెంట్ అని అన్ని ఎన్నో కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినాయి. ఇప్పుడు కూడా మళ్ళా మన రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూర్చొని ఒక ఆరు గ్యారెంట్లు అనేది ప్రజలకు ఏదైతే పేద ప్రజలు ఉన్నదో వాళ్ళకు సేవ చేయాలి అనేది ఒకటి చేసిండ్రు. ఆరు గ్యారెంట్లు అన్ని ఫస్ట్ ముప్పై తారీఖు నాడు ఎలక్షన్లు అయినాయి, మూడు తారీఖు నాడు కౌంటింగ్ అయినాయి, ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయినాయి, తొమ్మిది తారీఖు నాడు మహిళల కోసం ఉచిత బస్సు పెట్టిండ్రు, ఆరోగ్యం కోసం పది లక్షలు అభయహస్తం అని ఆరోగ్య ఆరోగ్యశ్రీకి అని పది లక్షలు పెట్టడం అయింది. ఇవాళ ఇంకా మిగతా పథకాలు కూడా ఇవాళ ఈ రోజు ప్రజల్లో ప్రజల పాలన, ప్రజల దగ్గరికే మనం పోవడం అనేది ఒక దాన్ని పెట్టి ప్రతి వార్డులో మేము ఇవాళ చూసేస్తున్నాం. చాలా సంతోషం. ప్రజలు చాలా దరఖాస్తులు ఇస్తుండ్రు, ప్రతి లబ్ధిదారులు పొందే అవకాశం చూసుకుంటారని గవర్నమెంట్ ఎట్లయినా వచ్చి నెల మనకు ఇరవై రోజులే అవుతుంది, ఇంత ముందుగా ఇంత ప్రజల కోసం గవర్నమెంట్ ఇట్లా చేస్తుందంటే చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి నిర్ణయాలు చాలా మంచి తీసుకుంటాడు, తెలంగాణ అభివృద్ధి చేయడానికి బాగా చేసుకుంటాడు. ఇక కేసు.
సూత్రాల పథకం కానివ్వండి, ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కానివ్వండి, పేదలకు ఇండ్లు కానివ్వండి, కరెంటు ఉచిత కరెంటు కానీ, ఇలాంటి చెప్పుకుంటూ పోతే పద్నాలుగు ప్రాజెక్టులను డెబ్బై సంవత్సరాల కింద కట్టి కూడా ఇప్పటికి చెక్కు చెదరని వైనం కేవలం కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యపడింది. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు పెద్దలు సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
హుస్నాబాద్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చిన హుస్నాబాద్ పట్టణ ప్రజలు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మహిళా సోదరిమణులు, కౌన్సిలర్లు, youth Congress, N S I, electronic media, print media అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి నిజంగా ఆనాడు దేశం కోసం స్వాతంత్రం కోసం పోరాడింది కాంగ్రెస్ పార్టీ. మరి నేటికి ముప్పై నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు మరి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి మరి దేశం కోసం, పేద ప్రజానికం కోసానికి మరి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ మరి ప్రాణ త్యాగాలు చేసి ఆనాడు గాంధీ, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ గారు మరి భారత స్వాతంత్రం కోసం పోరాడి కాంగ్రెస్ పార్టీని ఆవిర్భవించి దేశంలో బడుగు బలహీన వర్గాల కోసానికి, పేదవాళ్ళ కోసానికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అలాగే తెలంగాణ మనకు ఎంతో మంది అమరుల త్యాగం కూడా ఇవాళ మనం తెలంగాణ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి తెలంగాణ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటు చేసుకొని ఇవాళ మనకు ఎన్నికల శాసనసభ ఎన్నికల్లో మనకు ఏమైతే హామీలు ప్రభుత్వం ఆనాడు మేనిఫెస్టో ఇవ్వడం జరిగిందో, ఇలా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆరు గ్యారంటీలను మరి ప్రజాపాలన, ప్రజల భాగస్వామ్యంతో అభయహస్తం గ్యారంటీ ఆరు స్కీమ్లను ఇవాళ ఉదయం తొమ్మిది గంటల నుంచి అన్ని గ్రామ అన్ని గ్రామాలలో, రాష్ట్రంలో, పట్టణంలో కూడా దాదాపు పద్దెనిమిది పదహారు వార్డులు కూడా తిరగడం జరిగింది. అన్ని గ్రామాలు, అన్ని వార్డులలో కూడా ప్రజలు ఆశేషంగా మరి ఎన్నో మరి దరఖాస్తులు ఎన్నో గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు పేరుకపోయిన ఇండ్లు కానీ, రేషన్ కార్డు కానీ, పెన్షన్, ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల స్కీమ్ కానీ, మరి వంట గ్యాస్ కానీ, రైతులకు రైతు భరోసా కార్యక్రమం కానీ ఇవాళ ప్రభుత్వం ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని ప్రజలంతా కూడా మరి వినియోగం చేసుకోవాలి. మరి దానికి ఇవాళ ఒకటో తారీఖు, ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు హుస్నాబాద్ పట్టణంలో మరి కార్యక్రమం ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. దాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. గ్రామాల ఇతర మండలాలలో కూడా ప్రతి మండలంలో రోజుకు రెండు నాలుగు గ్రామాల చొప్పున తహసీల్దార్ కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ మన దానికి సంబంధించిన ఇన్ఛార్జీలను కూడా పెట్టి గ్రామాలలో మరి ఇవ్వడం జరుగుతుంది. అవకాశం సరిపోదు కాబట్టి ప్రజలందరూ భాగస్వాములై తొందరగా దరఖాస్తులు తీసుకొని మీ మీ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఆ ఫిలప్ చేసి మళ్ళీ మీరు రిసీవ్డ్ కాపీ కూడా తీసుకోవాలి. దాని తర్వాత కూడా ఎంక్వైరీ ఆఫీసర్ ఆఫీసర్లు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని మళ్ళీ తర్వాత మీకు ఏది అయితే ఇల్లు లేకపోతే ఇల్లు, పెన్షన్ లేకపోతే పెన్షను, తర్వాత గ్యాస్ లేకపోతే గ్యాసు, ఇట్లాంటి కార్యక్రమాలకు మళ్ళీ ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చి కూడా అవి చేసిన తర్వాతనే ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తర్వాత కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి తప్పలేదు. గతంలో రాజశేఖర రెడ్డి దివంగత నాయకులు ఆనాడు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ లక్ష రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేసింది. ఆరోగ్యశ్రీ కానీ, ఉచిత విద్య కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రాజీవ్ గృహకల్ప కానీ కాంగ్రెస్ పార్టీ పూర్తి పేదవాళ్ళ కోసానికి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేసిందంటే కాంగ్రెస్ పార్టీ. తర్వాత పది సంవత్సరాలు తెలంగాణ ఇచ్చిన తర్వాత కూడా నీళ్లు, నిధులు, నియామకాలంటే ఒక్క కార్యక్రమం కూడా చేయకుండా ఒక ఉద్యోగం ఇవ్వలేదు. లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే మొత్తం నీళ్ళన్ని పోయి సముద్రంలో కలిసినాయి తప్ప సాగునీరు రైతాంగానికి అందలేదు. తర్వాత ఆనాడు నెహ్రూ కాలంలో ప్రాజెక్టులు కడితే ఇప్పటి వరకు కూడా ఒక్క మన తుపాకీతోని కానీ లేకపోతే నువ్వు గన్ను పెట్టి కొట్టిన ప్రాజెక్టు ఇప్పటి వరకు చెదరలేదంటే దానికి ఇవాళ కేసీఆరే ఇవాళ జైలుకు పోయే పరిస్థితులు కూడా కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఇవాళ గత ప్రభుత్వంలో భారీ శాఖ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు ఉండి ఈ హుస్నాబాద్ నుంచి తెలంగాణ నుంచి కూడా మొత్తం దాని ఒక పర్యాటక కేంద్రంగా తీసుకొని పోయి అందరికి చూపించి ఇవాళ ప్రభుత్వం ఫెయిల్ అయింది. దానికి నిదర్శనంగా ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇవాళ ప్రభుత్వం ఏర్పాటై పేద ప్రజల కోసానికి ఆరు గ్యారంటీలు ఇచ్చింది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాలి. ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేసి రేపు రాబోయే రోజుల్లో కూడా స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, తర్వాత పార్లమెంటు ఎన్నికలు కానీ కాంగ్రెస్ పార్టీని కరీంనగర్ పార్లమెంట్లో కానీ దేశంలో కానీ అత్యంత మేరతో గెలిపించి కేంద్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం వచ్చినట్టయితే రాష్ట్రానికి కూడా సపోర్టుగా ఉంటుంది. కాబట్టి ఈ కేసీఆర్ మొత్తం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి మొత్తం ఇవాళ దివాలా పరిస్థితిలో ఉన్నది కాబట్టి ఈ కార్య కాబట్టి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరికీ హృదయం తెలుపుతూ మన ఇప్పుడు మంజులక్క గారు మాట్లాడి అందరం మాట్లాడారు. నేనే లాస్ట్.
జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్.